ఒకసారి పేపర్లో చూస్తే ఎండుతున్న తెలంగాణ రాష్ట్రంలో ఎండిన రిజర్వాయర్లు, చెరువులు, కాల్వల్లో లేని నీళ్లు, అడుగంటిన భూగర్భ జలాలు, సాగునీళ్ల కోసం రైతుల భగీరథ ప్రయత్నం, బోరు దించబోయి కరెంటు షాకుతో రైతు మృతి, చావు బతుకుల మధ్యలో మరో ముగ్గురు రైతులు, ఎండిపోయి గొర్రెలు మేకలకు మేత అయినటువంటి వరిసేలు, ఈ ఎండిపోయినటువంటి పొలాలు గొర్రెలకు మేకలకు మేత అయిపోయినాయి. మంచినీళ్ళ కోసం ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన ఆడబిడ్డలు, అంతా మంచిగున్నది నీళ్ళ గోస లేదంటున్నటువంటి పాలకులు. మరి ఇట్లానే ఉంటారు పాలకులు. ఏమంటారు ఇక్కడ చూడొచ్చు కదా, ఇక చూడు, ఇది ఉరితాడుకొచ్చినాయి మా బతుకులు. వనపర్తి జిల్లా కీర్యతండ గుంతతాండాల్లో నీళ్లు లేక వరి పంట ఎండిపోతుంది. ఏటా రెండు పంటలు తీసి ఎనిమిది లక్షల వరకు సంపాదించే వాళ్ళమని ఇప్పుడు పెట్టుబడి పైసలు కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వడ్లు అమ్ముకోవాల్సిన తాము ఎండిన వరిని వంద రెండు వందల రూపాయలకు గొర్రెల కాపర్లకు అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చిందన్నారు. తమకు ఇప్పుడు ఉరితాడే దిక్కయిందని కన్నీరు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ సర్కారు వచ్చినప్పటి నుంచి తమకు నీళ్లు రావడం లేదని వారు అంటున్నారు. రేవంత్ సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. తమకు రుణమాఫీ, ఉచిత బస్సు, ఇతర స్కీములేమి వద్దని, పంటలు కాపాడుకోవడానికి నీళ్లు ఇస్తే చాలని తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. సర్కారు ఆదుకోకుంటే తమకు మళ్ళీ బొంబాయి దుబాయ్ దిక్కవుతుందని అన్నారు. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. ఈ రైతాంగం వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాం మీకు. ఇగో బూతులే తిడుతురు వాళ్ళు ఇక, ఎందుకంటే జనాలకు కూడా ఎంతగానో ఓపిక ఉంటుంది చెప్పురి. ఇగో ఇదే కదా, ఇంకా చూడండి ఒక్కసారి.
చేతికి పెట్టి మాకు ముట్టలు కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల? మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల? మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బస్సు, ఊరి ఊరి కాడికి వచ్చింది మా బస్సు.
చూడు ఎంత ఆవేదన ఉంటే అట్లా మాట్లాడతారు.
అసలు కొడుకులు బతికినావా? బతికేంది, చచ్చిపోతే ఏంది? ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా తెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా తెప్పించిండు కేసీఆర్ సారు. నిరంజన్ రెడ్డి ఇన్నొచ్చి ఆడకడ నుంచి నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు. మేము కైగా బతికినాం. సంవత్సరానికి మూడు నాలుగు లక్షల పంట వాడుతున్నాయి. ఈ ఏడు ఎనిమిది ఎకరాల భూమి మూడు లక్షల రూపాయలు పెట్టిన మూడు లక్షల రూపాయలు పాడైపోయినాయి. బోర్లు తెప్పించిన ఐదు ఆ బోర్లు నీళ్ళు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది. మేము ఎట్లా బతకాలి? మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరు ఉన్నారు? ఇట్లా చూస్తే నష్టపోయాం, పైసలు రాలేదు. నా పేరు దేవుడు ఏడాది పోయినా కూడా నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్నా కూడా అవి కూడా తెలుసుకొని మంచిగా చూడు. ఈ ఇట్లా పెట్టున్నా. ఆ, నీ
ఈ రైతుకు ఈ రైతు గోస అర్థమవుతుందా రేవంత్ రెడ్డి నీకు? నీ సొంతం పాలమూరులోనే వనపర్తిలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఆయన ఎవరో మెగారెడ్డి తుగారెడ్డి, ఒక తూడ మెగారెడ్డి తుడి మెగారెడ్డి ఒక ఆయన గెలిచిండు ఆడ నిరంజన్ రెడ్డి ప్లే మీద. ఆయన గెలిచినప్పుడు కనపడ్డంట ఆ వనపర్తి ప్రజలకు ఇప్పటిదాకా ఆయన కనపడలే. ఆ రైతాంగం ఈ విధంగా ఇబ్బందులు పడుతూ ఉంది. ఏటా ఎనిమిది లక్షలు సంపాదించుకుంటోళ్ళు ఈ వరి మీద ఇప్పుడు ఈ రెండు వందలకు మూడు వందలకు అమ్ముకుంటారంట. అంటే నీళ్లు లేక ఎండిపోతే గొర్రెలను మేపుకోవడానికి బర్రెలను మేపుకోవడానికి వీళ్లకు గొర్రెల కాపర్లకు అమ్ముకుంటా ఉన్నారు. ఇది తెలంగాణ రైతాంగం పరిస్థితి. తెలంగాణ రైతాంగం పరిస్థితి ఏడుకొచ్చింది అయ్యా అంటే సిరులు పండించినటువంటి రైతాంగము ఇప్పుడు మళ్ళా చిప్ప చేతుకొచ్చినట్టు పరిస్థితి వచ్చింది. మళ్ళీ అప్పులపాలు, మళ్ళీ ఆత్మహత్యలు, మళ్ళీ అరిగోస, మళ్ళా నెర్రలు వాలిన భూములు చూసుడు, మళ్ళా ఎండిపోయినటువంటి బీడులు చూసుడు, మళ్ళా ఎండిపోయినటువంటి కాలువలు చూసుడు. ఈ పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితి దాపరించింది. ఈ పరిస్థితి రాలేదు ప్రజలారా, ఈ పరిస్థితి తెచ్చిర్రు ఈ కాంగ్రెస్ పాలకులు. ఈ కాంగ్రెస్ పాలకుల కుట్ర ఇది. మననే రాష్ట్రం మనం నాలుగు రోజుల క్రితం ఏమని రాష్ట్రము, వరి దిగుబడి పెరిగితే వీళ్ళు కింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాల్సి వస్తుంది, అందుకనే వరి దిగుబడి పెరగకూడదని చెప్పేసి ఈ దుర్మార్గులు ఎక్కడ కూడా నీళ్లు రాకుండా దుర్మార్గంగా చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎవరు చెప్పడం లేదు, చెప్పరు కూడా. ఎందుకంటే వరి దిగుబడి పెరిగిందనుకో క్వింటాకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. నీ ఐదు వందల రూపాయలు నీ తద్దినం పాడు కానీ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఈ పంట ఎండబెడితే ఇట్లా మూడు లక్షలు నాలుగు లక్షల మీద పడి ఈ రైతులు ఆగమైపోతూ ఉన్నారు. నీళ్లుంటే కరెంట్ ఇవ్వాల్సి వస్తుంది, నీళ్లుంటే మళ్ళా రేపు పండిన పంటకు బోనస్ ఇవ్వాల్సి వస్తుంది, నీళ్లుంటే ఇవన్నిటికీ మనము సహకారం అందించాల్సి వస్తుంది. అందుకనే నీళ్లు మొత్తానికి బంద్ పెట్టి ఇట్లా పంట పొలాలు ఎండబెట్టి రైతాంగం గోసకు కారణమవుతుండు ఈ రేవంత్ రెడ్డి. దుర్మార్గం. రేవంత్ రెడ్డి అడుగు మన చంద్రబాబు అడుగు అడుగు పెడితే ఎంత దరిద్రంగా ఉంటుందో పాలన. చంద్రబాబు ఏళ్ళన్ని రోజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు తెలుగు తెలుగు రాష్ట్రంలో ఎప్పుడైనా పూర్తి స్థాయిలో వర్షాలు పడ్డాయా? పాపిష్టపు కాలంటారు చూసినావా అట్లా అన్నమాట. ఏలేటోడు వారి దశ మంచిగా ఉండాలి, అప్పుడు లోకమంతా మంచిగా ఉంటుంది. ఈ దుర్మార్గులు ఈ కాళ్ళు ఏ ఏ విధంగా ఈ అడుగు పెట్టిండో మొత్తం రాష్ట్రం అంతా ఆగమైపోయాయి, మొత్తం రైతాంగం మొత్తం అరిగోస పడతా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ కోటేసేటువంటి రైతులు కూడా చెప్పులు తీసుకొని కొట్టుకుంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి నీ కోటేసినందుకు మాకు బుద్ధి వచ్చింది అని చెప్పేసి. ఈ ఆడికి వచ్చింది కథ. ఇంకా చూడండి, ఇది వనపర్తిలో ఉన్న పరిస్థితి. ఇక చూడు, ఇందిరమ్మ రాజ్యం రేవంత్ అన్నతోనే సాధ్యం. రేవంత్ అన్న వస్తాడు, ఆనాటి రోజులు తెస్తాడు, తెచ్చిండు ఆనాటి రోజులు ఇవన్నీ. ఎప్పుడు సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఎంత కోసపడ్డది, తెలంగాణ ఎంత ఇబ్బందులు పడ్డది, తెలంగాణ ఏ విధంగా ఆగమైందో ఆనాటి రోజులు మళ్ళీ తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మంచి మామూలు పాలకుడు గాడిన ఈయన చరిత్రలో నిలిచిపోతాడు. తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు చీకటి రోజులు అనేవి ఉంటాయి కదా, ఆ చీకటి రోజులల్లా ఈ రేవంత్ రెడ్డి పాలన ఉండిపోతుంది.
తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుంటా ఉన్నారు, తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని. రెండు వందల శాతము తెలంగాణకు ఇవి పీడ దినాలు. రేవంత్ రెడ్డి డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. ఆ రోజు స్టార్ట్ అయిన ఈ పీడ దినాలు ఇంకా మరి ఎప్పుడు పోతాయో, మనకు మళ్ళీ ఎప్పుడు మంచి రోజులు వస్తాయో తెలియదు. కానీ ప్రస్తుతానికి పీడ దినాలు నడుస్తూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ పీడ దినాలు ఇంకెన్ని రోజులు ఉంటాయో, ఆనాటి రోజులు తెచ్చిండు ఇంత దరిద్రంగా ఉంటాయి అవి.